అందరికీ నమస్కారం అండి. ఈరోజు మంచి మాట ఏంటంటే, పిల్లలు పెడదారి పడుతున్నప్పుడు తల్లి అదుపు చెయ్యకపోతే చెయ్యి దాటిపోతారు. నాకు తెలిసిన వాళ్ళు ఒకళ్ళు ఇద్దరు పిల్లలు పెళ్ళిళ్ళు చేసేసారు, కాపరాలకు వెళ్ళారు. వెళ్ళి కాపరాల దగ్గర చిన్న చిన్న గొడవలు, పెద్ద గొడవలు కాదండి, చిన్న చిన్న గొడవలు ఇద్దరు అత్తోరిళ్ళలోనూ. ఏంటంటే ఒక అమ్మాయి ఏమో నాకు పెత్తనం ఇవ్వాలని ఒక రకమైన గొడవ, ఒక అమ్మాయి ఏమో నా మొగుడు నా మాటే వినాలి అని పద్ధతిలో ఇంకొక అమ్మాయి. తల్లికి చెప్తున్నారనుకోండి, అత్తవారు చెప్తున్నారు, తల్లికి పిల్లలు చెప్తున్నారు, రకరకాల తల్లి దగ్గరికి న్యూస్ వస్తుంది. అప్పుడు ఇద్దరు కూతుర్ని కౌరు పెట్టి కూర్చోబెట్టుకుని వాళ్ళకి చక్కగా కౌన్సిలింగ్ ఇచ్చి, లేకపోతే ఎక్కడన్నా కౌన్సిలింగ్ దగ్గరికి తీసుకెళ్ళి ఇలా కదమ్మా అలాగని చెప్పుకోవాలి. ఒక పిల్ల పాప బయలుదేరిన తర్వాత బాధ్యత ఉంటుంది కనుక కొంచెం తగ్గుతారు అప్పుడు. ఇప్పుడైతే పిల్లలు లేనప్పుడైతే అసలు తగ్గరు, నువ్వెంతంటే నువ్వెంత అనుకుంటారు. ఆధిపత్యం పోరులాగా, అంటే ఇంటి పెత్తనాల కోసం, ఇంటి ఆధిపత్యం కోసం ఒకళ్ళు, భర్త తన గ్లిప్పులో ఉండాలని ఒకళ్ళు, ఇలా రకరకాలు పెట్టేసుకుని ఇప్పుడు అత్తవారింట్లో వాళ్ళతోటి మనకు పడదు మాట్లాడుకో అని కొంతమంది చెప్తారు. ఆ చెప్పినప్పుడు ఎవరితో అయితే మాట్లాడొద్దు అంటుందో అత్తగారు వాళ్ళ దగ్గరికి వెళ్ళి మాట్లాడొచ్చే కోడలు, గొడవ పెంచుకోవటానికి కదండి. అప్పుడు తల్లి ఏమనాలి, వాళ్ళకి లేని మన చుట్టారకం మనకెందుకమ్మా అని చెప్పాలి. ఏ నన్ను ఎందుకు మాట్లాడొద్దంటది, నేను మాట్లాడితే మానేస్తానా తన కోసం అంటే పెళ్ళైన 6 నెలల దగ్గర నుంచి ఈ గొడవలు మొదలు. అలా అలా పెద్దదైపోయి ఇద్దరు కూతుర్లు 2 కాపరాలు పోగొట్టుకుని తల్లి దగ్గరికి వచ్చారు. తల్లికి భర్త లేడు. భర్త లేనప్పుడు ఏం చేయాలి? అమ్మా కాపురం పోతుంది, ఇద్దరు ప్రెగ్నెన్సీ తోటి వచ్చారు. ఒకరికి చంటిబిడ్డ పుట్టాడు, ఒకరికేమో ప్రెగ్నెన్సీ తోటి వచ్చారు. ఇద్దరికి ఒకరికి మగపిల్లడు, ఒకరికి ఆడపిల్ల పుట్టేశారు. ఇద్దరికి ఇద్దరు పిల్లలు ఉన్నారు, ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు పుట్టారు. ఈ పిల్లలు ఇద్దరు నేను తల్లి ఏం చేసిందంటే రాంగ్ డైరెక్షన్ ఇచ్చేసి ఏదో ఒకటి చేసుకుని బతకండి అనేది చెప్పింది, కానీ భర్తల దగ్గరికి వెళ్ళండి అని చెప్పలేదు. ఈ పిల్లలు ఫ్యాషన్ ప్రపంచానికి అలవాటు పడిపోయి తల్లి మాట కూడా కాదనేసి అక్కడ సాగింది ఇక్కడ సాగింది కదా, అందుకని బయటికి విచ్చలవిడిగా బయటికి వెళ్ళిపోవటం మొదలుపెట్టారు. ఆ 2 కాపురాలు ఇంకా రద్దు అయిపోతాయి, అయిపోయినట్టే కదండి. ఈ పిల్లల దారి ఏకు నిరంజన అన్నట్టు అయిపోయింది. ఈ తల్లి వయసు అయిపోతుంది, కష్టపడలేకపోతుంది, ఏం చేయాలో అర్థం కాని పరిస్థితిలో పిల్లలకి చెప్పే స్టేజ్ దాటిపోయింది. ముందు నుంచి చెప్పవలసింది చెప్పలేదు, ఇప్పుడు ఏడిచినా ప్రయోజనం లేదు. వాళ్ళు ఇంకొకళ్ళు ఎవరైనా చెప్పినా సరే దాన్ని తీసుకోరు, మంచి తీసుకోరు, చెడు అయితే తీసుకుంటారు తొందరగా. ఫ్యాషన్ అంటే ప్యాంట్లు వేసుకోను, టీషర్ట్లు వేసుకోను, ఇలాంటివన్నీ వేసుకుని మా బతుకులు మేము బతుకుతాం అనేసి ఏదేదో చేసుకుంటా మొత్తం రోడ్డు మీద ఉన్నారు. ఆ ఇళ్ళు 2 కూల్చేసారు వీళ్ళు వెళ్ళి.
వాళ్ళకి మళ్ళీ పెళ్ళిళ్ళు అవ్వాలి. ఇప్పుడు ఆడపిల్లలు కొంచెం టైటు టైంలో వాళ్ళకి పెళ్ళిళ్ళు అవ్వటం ఏ కారణం చేత అవ్వట్లేదని వాళ్ళు అక్కడ పాపం ప్రాబ్లమ్. ఇక్కడ వీళ్ళిద్దరూ రోడ్డు మీద పడ్డారు. తల్లి బాగోలేదు, ఆరోగ్యం బాగోలేదు. అంటే ముందు నుంచి చెప్పని కారణంగా చిన్న భిన్నం అయిపోయింది ఈ పిల్లల రెండు జీవితాలు కూడా. ఇప్పుడు ఈ పిల్లల్ని పెంచుకోవాలి. ఏ రకంగా పెంచుకోవాలి? మళ్ళీ పెళ్లి చేసుకుంటే ఈ పిల్లల్ని అతను వచ్చే అతను చూస్తాడో చూడ్డో తెలియదు కదా. ఆ పెద్ద ఆవిడకి రోజు ఓపిక ఉండదు కదండి. చూడండి, చిన్న చిన్న మిస్టేక్ల వల్ల కాపరాలు దూరం చేసుకుంటే రేపొద్దున పరిస్థితులు ఎలా ఉంటాయనే దాని గురించి చెప్తున్నాను. అందుకే ముందు నుంచి అక్కడ గొడవ అయిందని కూతురు వచ్చినప్పుడు తప్పమ్మా అని రెండు కేకలేసి ఈ కూతుర్ని ఆ ఇంటికి పంపించే ప్రయత్నాలు చేసి ఏ పెద్ద మనుషులను కూర్చోబెట్టుకుని మాట్లాడుకుని ఈ కాపరాలు రెండు సరిచేసి ఉంటే పెద్ద పెద్ద గొడవలు అయితే కాదు, సరిచేసి ఉంటే ఈరోజు ఈ పరిస్థితి వచ్చేది కాదు. ఇప్పుడు పలానా వాళ్ళ అమ్మాయిలు పలానా రోడ్డు మీద ఉన్నారు, ఎలా ఉన్నారు, అలా ఉన్నారు, ఏ రకరకాల వినకూడని మాటలు చూడకూడని కనపడుతూ ఉంటాయి. అప్పుడు కుళ్ళి కుళ్ళి ఏడవలసిన తల్లి పరిస్థితి ఎలా ఉంటుందో చూడండి, ఒకసారి ఆలోచించండి. దాని పెంపకం సరిలేదు, అది కాపరాలు చేయకుండా వచ్చేస్తే ఇంట్లో పెట్టుకుంది అని తల్లిని తలో మాట చుట్టాలో బంధువులు అనటం. ఇప్పుడు సావాలో బతకాలో అర్థం కాని తల్లి పరిస్థితి ఎలా ఉందో చూసారా సిచ్యువేషను. ముందు నుంచి మందలించుంటే ఇంతవరకు రాదు కదా. అప్పుడు నా దగ్గరికి వచ్చినప్పుడు చెప్పాను, అది అప్పుడు ముందు చెప్పుంటే ఇంతవరకు రాపోను కదమ్మా అంటే, అదే తప్పు అయిపోయిందండి, ఇప్పుడు ఏం చేయనండి. ఇప్పుడు ఏం చేయటం అంటే వీళ్ళు వినాలి కదా, వినాలి కదండి. ఏమంటారు చెప్పండి. అందుకే తొండ ముదిరి ఊసరవెల్లి అయ్యింది అంటారు. తొండ ముదిరిపోయేటప్పుడు కలర్ మారిపోతూ ఉంటుంది, ముదిరిపోతుంది కదా. అలాగే సంసారాలు కాపాడుకోవాలి అంటే తప్పు చేసినప్పుడు తప్పు ఆడదైనా మందైనా పెద్దోళ్ళు కూర్చుని మాట్లాడి సరిచేసి ఉంటే ఇంతవరకు రాదు కదా. అది నేను అనేది. మీరేమంటారు చెప్పండి, మీ కామెంట్ తెలియజేయండి. మీరైతే ఏం చేస్తారు?